పార్థు ఎలాగైనా సరే సారీ దేవ ఎలాగైనా సరే పార్థు విషయంలో ఒక కుట్ర ఆలోచిస్తాడు. వాళ్ళ ఆస్తులన్నీ కరగదీసేసి మొత్తం ఆ కుటుంబం అంతా రోడ్డును పడాలని నిశ్చయించుకుంటాడు. అయితే ఈ లోపు ఏమవుతుందంటే తను పార్థు ఫోన్ నుంచి అక్కడున్న కాంతమ్మకు ఫోన్ చేస్తాడు. ఇక్కడే అక్కడ ఇక్కడే ఏమవుతుందంటే ఒక పెద్ద ట్విస్ట్ జరుగుతుంది చూడండి మొత్తం. ఇక్కడ కాంతమ్మ ఏమంటుందంటే, నువ్వేం చేస్తున్నావు అంటే మా అమ్మ నాన్నలని బాగా ఇబ్బంది పెడుతున్నాను, వాళ్ళు ఫర్దర్గా వాళ్ళ ఆస్తులు మొత్తం కరిగిపోయేలాగా చేస్తాను అంటూ మాట్లాడతాడనమాట. అయితే ఈ లోపు ఏమవుతుందంటే అమూల్యకి ఎందుకో డౌట్ వచ్చి డాక్టర్కి ఫోన్ చేసి ఇట్లాగా వింతగా ప్రవర్తిస్తున్నారంటే అప్పుడు డాక్టర్ ఏమంటాడంటే, ఏమండి ఇప్పటికి కూడా వింతగా ప్రవర్తిస్తున్నారంటే ఏదో తేడా ఉంది, ఆ మీరు తీసుకురండి అంటే హాస్పిటల్ కంటే ఆయన రారు అంటే అప్పుడు డాక్టర్ ఒక ఐడియా ఇస్తాడు. అదేంటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. అయితే ఈలోపు దేవ అయితే ఈలోపు దేవా పేపర్ చదువుతూ ఊరి చివర పాడుపడ్డ భూమి ఎకరం కనీసం లక్ష కూడా ఉండని దాన్ని ఇరవై లక్షలు ఎకరం పెట్టి కోటి రూపాయలతో ఆ బీడు భూమిని కొనమని చెప్తాడనమాట. ఇక ఆ మేనేజర్ వద్దు సార్ అదంతా అనవసరం, అది బీడు భూమి అన్నా కూడా దేవ ప్లాన్ ఏంటంటే ఎలాగైనా సరే డబ్బులన్నీ ఊడ్చేయాలని కదా. అయితే ఇక ఆ భూమిని కొనమని చెప్పి రాత్రికి రాత్రి కొనేయాలని అంటాడు. సరే ఇక ఆనందంలో ఉన్న దేవ దగ్గరికి అమూల్య వచ్చి ఏంటి సార్ అంత ఆనందంగా ఉన్నారంటే, చాలా ఆనందంలే అమ్మి, నువ్వు నేను చెప్పలేనులే అంటూ మాట్లాడతాడు. అయితే మీరు ఆనందంలో ఉన్నారు కాబట్టి ఈ టీ తాగండి అంటుంది. ఈ టీలో ఏం చేస్తుందంటే మత్తు మందు కలిపేస్తుంది అనమాట. ఎవరు? అమూల్య. ఆ డాక్టర్ ఇచ్చిన మత్తు మందు కలిపేస్తుంది. సో ఆ మత్తు మందు కలిపేయంగానే అది తాగిన దేవ కొంచెం స్పృహ తప్పుతాడు, అంటే మత్తు మత్తుగా అయిపోతాడు అనమాట. ఇక దానికోసం ఎదురు చూస్తున్న అమూల్య వెంటనే ఇమీడియట్ గా దేవాన్ని కారులోకి ఎక్కించుకుని డాక్టర్ దగ్గర తీసుకెళ్తుంది. ఈ విషయం వాళ్ళ అత్తగారు వాళ్ళకు కూడా చెప్పేసి ఇక డాక్టర్ దగ్గర దగ్గర తీసుకెళ్ళిన తర్వాత డాక్టర్ దేవాన్ని పరీక్షించి ఇది తలకి తగిలిన దెబ్బ కారణంగా అయితే కాదని, ఏదో సంథింగ్ చాలా తేడాగా ఉందని చెప్తాడు. దాంతో అమూల్య తేడా ఏముంటుంది సార్ వాళ్ళ అమ్మా నాన్న విషయంలో అంటే, అమ్మా నాన్న విషయం కాదమ్మా, ఏదో సిచ్యువేషన్ అంటే ఏదో పరిస్థితి ఆ ఇక్కడ దేవాని అంటే పార్థుని ఇబ్బంది పెడుతుంది అని చెప్పేసి చెప్తాడనమాట. దాంతో అమూల్య ఆలోచనలో పడుతుంది. మరి స్పృహ కోల్ కోల్పోయి తిరిగి వచ్చిన తర్వాత మరి దేవ ఏం చేస్తాడో చూడాలి.